రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనము. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తంగా ఎలాగు ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగలతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలించినట్లయితే ఆత్మ అనగా దేవుని యొక్క పరిశుద్ధాత్మ మన యొక్క బలహీనతలను బట్టి మనకు సహాయం చేస్తూ ఉన్నాడంట. మానవులుగా మనము బలహీనమైనటువంటి మనస్సాక్షిని కలిగి ఉంటాము. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించామో అప్పుడు మనకు పరిశుద్ధాత్మ వరము అనుగ్రహింపబడుతుంది. ఎప్పుడైతే మనము ఆయన రక్షణార్థమై మారు మనసు పొంది బాప్తీసం పొందుతామో ఆ పరిశుద్ధాత్ముడు వచ్చి మనలో నివసిస్తూ ఉంటాడు. ఆ పరిశుద్ధాత్ముడు మనకు సమస్తమును బోధిస్తూ ఉంటాడు, సమస్తమును మనకు తేట తెల్లము చేస్తూ ఉంటాడు, మనము నడవవలసిన మార్గాలను మనకు తెలియజెప్పుతూ ఉంటాడు, మనము కాని మార్గాల్లో నడుస్తూ ఉంటే మనల్ని గద్దిస్తూ ఉంటాడు. అదే విధంగా మన బలహీనతలను బట్టి మనకు సహాయం చేస్తాడు. ఎందుకంటే మనము యుక్తంగా ఎలాగూ ప్రార్థన చేయాలో తెలియదంట. అంటే ఏ రీతిగా దేవునికి ఇష్టంగా ప్రార్థన చేయాలో నీ మనస్సును బట్టి తెలియదు, కానీ పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత నీవు ఏ రీతిగా దేవునికి ప్రార్థించాలి అనేది నీకు తెలుస్తుంది. అదే విధంగా ఉచ్చరింప సఖ్యము కాని మూలుగలతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనం చేస్తూ ఉంటాడు. మన బాధలో, మన కష్టములో, మన శ్రమలో, మన సంతోషములో, మన ఆనందములో కూడా మనము ఆత్మలో చేసేటువంటి ప్రతి విధమైనటువంటి క్రియ కూడా దేవునికి ప్రార్థనా రూపకంగా తెలియపరిచేవాడే పరిశుద్ధాత్ముడు. అట్టి రీతిగా ఒక్కొక్కసారి మనం బాధలో ఉండి ప్రార్థన చేయలేకపోయినా సరే మన యొక్క నిట్టూర్పులను బట్టి, మన యొక్క మూలుగులను బట్టి కూడా ఆయన మన యొక్క ప్రార్థనలను ఆయన సన్నిధానమునకు చేరుస్తూ ఉన్నాడు. ఆయనే పరిశుద్ధాత్ముడు. మరి ఇశ్రాయేలీలు అన్ని సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నప్పుడు వారి యొక్క మూలుగులు, వారి యొక్క బాధ, వారి వేదనతో కూడిన నిట్టూర్పులు ఆయన విని దానినే ప్రార్థనగా అంగీకరించి వారిని విడిపించటానికి తన ప్రవక్త అయిన మోషేను పంపించినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూడవచ్చు. అదేవిధముగా మనము కూడా ఒక్కొక్కసారి యుక్తంగా ఎలాగూ ప్రార్థన చేయాలో తెలియనప్పుడు దేవుని యొక్క ఆత్మ మన పక్షముగా విజ్ఞాపనము దేవుని యొద్ద చేస్తున్నాడంట. అందుకే త్రియేక దేవుడైనటువంటి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో ఆ పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ మనలో నివసిస్తూ ఉంటాడు. కాబట్టి మనము ఏ రీతిగా దేవునికి మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి, మనం ఇంకా బలహీనంగా ఉన్నప్పుడు దేవునికి విజ్ఞాపన ఎలాగూ పంపించాలి అనే దానిని పరిశుద్ధాత్ముడు చూస్తూ ఉంటాడు, ఆయన నెరవేరుస్తూ ఉంటాడు. దాని ద్వారా మనము దేవునికి దగ్గర అవుతూ ఉంటాము. అందుకే దేవుడు మనలో ఆ ఆత్మను పెట్టాడు. ఎవరైతే ఆత్మను ఎల్లప్పుడూ ప్రజ్వలింపజేసుకుంటూ ఉంటారో వారు ప్రతినిత్యము పరిశుద్ధాత్మని యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములు చూడగలుగుతారు. అందుకే మరి వేరొక చోట భక్తుడు చెప్తాడు కదా, ఆత్మను ఆర్పవద్దు అంటాడు. అంటే పరిశుద్ధాత్మను ఆర్పివేసుకోవచ్చా అంటే అది మన చేతుల్లోనే ఉంది. పరిశుద్ధాత్ముడికి కావలసిన ఆత్మీయ ఆహారాన్ని మనము అందించనప్పుడు పరిశుద్ధాత్ముడు బలహీనపడుతూ ఉంటాడు. ఆ రీతిగా మనం ఆత్మను ఆర్పివేసుకోకూడదు. మనలో గర్వము, అహంకారము ఉండి కఠిన హృదయము కలిగి దేవుని యొద్దకు వెళ్లకుండా మరి మన ఇష్టానుసారం గనక ప్రవర్తిస్తూ పరిశుద్ధాత్ముడు అంతరంగంలో బోధిస్తూ ఉన్నా సరే ఆ హెచ్చరికలు పట్టించుకోకుండా మన ఇష్టానుసారం జీవించినప్పుడు పరిశుద్ధాత్ముడు దుఃఖిస్తాడు, పరిశుద్ధాత్ముడు కలవరపడతాడు, పరిశుద్ధాత్ముడు ఆ పరిస్థితుల్లో ఆర్పివేయబడతాడు. దాని ద్వారా నీవు వేరొక మార్గంలో, నాశనకరమైన మార్గంలో వెళ్ళిపోతావు. అయితే తిరిగి పశ్చాత్తాపం నొంది దేవుని యొద్దకు వచ్చి నీవు మొర్రపెట్టి ప్రార్థించి వాక్యమును చదివి వాక్యాన్ని విని వాక్యాన్ని ధ్యానించినప్పుడు తిరిగి పరిశుద్ధాత్ముడు శక్తిని పొందుకుంటాడు. పరిశుద్ధాత్మ శక్తి నీలో గొప్ప కార్యాలను నెరవేరుస్తుంది. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ఇంత గొప్ప కార్యాలు మనలో చేయగలిగే పరిశుద్ధాత్మని నిర్లక్ష్యము చేయవద్దు. పాత నిబంధన కాలంలో అప్పుడప్పుడు వచ్చిపోయేటువంటి ఆత్మ మాత్రమే వారికి ఉండేది. ఆత్మ వచ్చినప్పుడు మాత్రమే వారు గొప్ప కార్యాలు చేయగలిగేవారు. అయితే ప్రస్తుతం పరిశుద్ధాత్ముడు మనలోనే నివసిస్తున్నాడు కాబట్టి మనం ఇంకా ఎన్ని గొప్ప కార్యాలు చేయాలి. అందుకే మనము పరిశుద్ధాత్మని ఎల్లప్పుడూ కలిగి ఉన్న వారముగా, అద్భుత ఆశ్చర్య కార్యములు ప్రతిరోజు చేయు వారముగా విశ్వాసంలో ముందుకు సాగుదాము. ఈ దినము నుంచి ఆ పరిశుద్ధాత్ముణ్ణి ప్రజ్వలింపజేసుకొనుచు అద్భుత ఆశ్చర్య కార్యములు ప్రతిరోజు మన జీవితంలోనూ మన ద్వారా ఇతరుల జీవితంలోనూ జరిగేలాగున మనము ఆత్మను ప్రజ్వలింపజేసుకుందాము, ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడవు, స్వస్థుతులకు పాత్రుడవైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇప్పటి వరకు కాపాడిన విధానమును బట్టి నీకే వందనములు. నీ కృప చొప్పున మరి ఒక దినమును నూతనంగా మాకు అనుగ్రహించినందుకు కూడా నీకే స్తోత్రము. నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రములయ్యా. ఇదిగో మరి నీవో మాలో పెట్టినటువంటి ఆ గొప్ప ఆత్మ మా బలహీనతను చూచి మాకు ఎలాగూ సహాయం చేయుచున్నాడో, మేము యుక్తంగా ఎలాగూ ప్రార్థన చేయాలో తెలియదు కానీ ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ఆత్మ తానే మా పక్షమున విజ్ఞాపనలు ఎలాగ నీ సన్నిధానమునకు తీసుకొని వచ్చి మాకు విడుదలలు కలుగజేస్తూ ఉన్నాడో నీ వాక్యం ద్వారా మేము గ్రహించగలిగాము. కాబట్టి ఈ దినము నుంచి నూతనముగా మేము మా యొక్క ఆత్మను ప్రజ్వలింపజేసుకునేటట్లు, ప్రతిరోజు ఆత్మకు బలమైనటువంటి ఆహారాన్ని ఇచ్చేటట్లు, దాని ద్వారా మేము గొప్ప పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని అద్భుత ఆశ్చర్య కార్యములు మా జీవితాలలో చూస్తూ అనేకల జీవితాలను మేము కూడా ప్రభావవంతం చేయగలగటానికి ఈ దినము నుంచి వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను కొరత లేని ఆత్మతో మీరు నింపండి. అట్టి మనస్సాక్షిని అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ తమలో ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మను, అభిషేకాన్ని ప్రజ్వలింపజేసుకొని దాని ద్వారా గొప్ప గొప్ప కార్యాలు చేయగలుగునట్లు, చూడగలుగునట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నిండార్లుగా ఆశీర్వదించి నీ నామానికే మహిమ తెచ్చుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమెన్.